Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి, వచ్చిన తెల్ల జుట్టు నల్లగా మారటానికి కొన్ని సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే ఫుడ్స్ మన ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ఫలితం కనపడుతుంది. వయసు పెరిగే కొద్దీ తెల్ల జుట్టు రావటం కామన్. చాలామంది తెల్ల జుట్టు రాగానే కంగారు పడిపోతూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తుంది. దాంతో చిన్న వయసులోనే పెద్దవారిగా కనపడుతున్నారు. తెల్ల జుట్టును కవర్ చేయడానికి రసాయనాలున్న హెయిర్ డైలు, షాంపూలు, హెయిర్ మాస్కులు వాడుతూ ఉంటారు. వీటి కారణంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా తెల్ల జుట్టును సహజ సిద్ధంగా నల్లగా మార్చుకోవడానికి ఇప్పుడు చెప్పే ఆహారాలను రెగ్యులర్గా తీసుకుంటే సరిపోతుంది. తెల్ల జుట్టు ప్రారంభ దశలో ఉన్న వారికి మంచి ఫలితం చాలా తొందరగా వస్తుంది. తెల్ల జుట్టు రావటానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. జుట్టు ఎక్కువగా సూర్యరశ్మికి గురి కావటం, తీవ్రమైన ఒత్తిడి, డిప్రెషన్ వంటివి కూడా తెల్ల జుట్టు సమస్యకు కారణం అవుతాయి. ఇక ఆహారాల విషయానికి వచ్చేసరికి ఆకుకూరలు ఈ కాలంలో చాలా విరివిగా వస్తాయి కాబట్టి వారంలో 2 లేదా 3 సార్లు ఆకుకూరలను తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఆకుకూరలను జ్యూస్గా చేసుకుని తీసుకోవచ్చు, లేదంటే పప్పు, తాలింపు ఇలా ఏ రకంగానైనా తీసుకోవచ్చు. లేదంటే ఈ ఆకుకూరలను మెత్తని పేస్ట్గా చేసి చపాతీ పిండిలో కలిపి చపాతీలా చేసుకుని కూడా తినవచ్చు. ఆకుకూరలు చేర్చుకోవడం వలన వీటిలో ఉండే ఫోలిక్ యాసిడ్ జుట్టును ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా స్కాల్ప్ స్కిన్కు అవసరమైన పోషణను అందించి తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి సహాయపడుతుంది. అలాగే ప్రోటీన్ కూడా సమృద్ధిగా ఉండటం వలన కణాల పెరుగుదలకు సహాయపడి తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది. ఆహారంలో ఖచ్చితంగా ఈ ఆకుకూరలను తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఇక ఆ తర్వాత సీడ్స్. ఇవి 3 రకాల సీడ్స్: గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు. ఈ మూడింటిని మనం ఇలా కలిపేసుకుని ఒక బాక్సులో పోసుకుని ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. వీటిలో ఉన్న పోషకాలు తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో చాలా బాగా సహాయపడతాయి. అంతేకాకుండా iron, zinc, vitamin B6, vitamin E సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా వాటినన్నింటినీ పరిష్కరిస్తుంది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు నల్లగా మార్చడమే కాకుండా తెల్ల జుట్టు రాకుండా కూడా కాపాడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ గింజలను తినడానికి ప్రయత్నం చేయండి. నేరుగా తినొచ్చు, లేదంటే వీటిని మనం పాలల్లో ఉడికించుకుని తినవచ్చు, వేగించుకుని ఉప్పు కారం జల్లుకుని తినవచ్చు. మనం ఏ రూపంలో ఎలా తిన్నా ఈ సీడ్స్లో ఉన్న పోషకాలు మన శరీరానికి అంది జుట్టు నల్లగా మారుతుంది. ఇక ఆ తర్వాత కలోంజీ సీడ్స్. ఇవి తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి చాలా ప్రాచుర్యం పొందాయి. ఈ గింజలు నువ్వులను పోలి ఉంటాయి. జుట్టు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. తల చర్మంలో రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడి జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి చాలా ఎఫెక్టివ్గా సహాయపడుతుంది. కొంతమంది కలంజీ సీడ్స్ను ఆహారంలో చేర్చుకుంటారు. అయితే వీటిని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించవచ్చు, లేదంటే వీటిని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. కలంజీ సీడ్స్ ఎలా తీసుకున్నా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. మెంతులతో కలిపి ఈ సీడ్స్ను మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించి ఒక గంట అయ్యాక తలస్నానం చేస్తూ ఉంటే తెల్ల జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కలంజీ సీడ్స్ ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. కాబట్టి కలంజీ సీడ్స్ను వాడి తెల్ల జుట్టుకు చెక్ పెట్టండి. ఇక ఆ తర్వాత ఉసిరి. ఉసిరి ఇవి ఎండిన ముక్కలు. సీజన్లో అయితే మామూలు ఉసిరి అంటే తాజా ఉసిరిని ఉపయోగించవచ్చు. సీజన్ కానప్పుడు ఈ ఎండిన ఉసిరిని వాడవచ్చు. ఎండిన ఉసిరి మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. లేదంటే సీజన్లో ఉసిరికాయలను ముక్కలుగా కోసి ఎండలో పెట్టి నిల్వ చేసుకోవచ్చు. ఇవి సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. ఉసిరికాయలు జుట్టు పెరుగుదలలో, జుట్టు నల్లగా నిగనిగలాడే చేయడంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే vitamin C, anti oxidants hair ఫోలికల్స్లో ఉన్న సహజ నలుపు రంగును సంరక్షించడంలో చాలా బాగా సహాయపడతాయి. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి ప్రతిరోజు ఈ ఉసిరి మొక్కలను 2 లేదా 3 తింటే సరిపోతుంది. లేదంటే నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. లేదంటే నీటిని పోసి మరిగించి ఆ నీటిని వడగట్టి కూడా తీసుకోవచ్చు. ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం కనపడుతుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో దాదాపుగా ప్రతి ఇంట్లోనూ కరివేపాకు ఉంటుంది. కరివేపాకును పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించి ఒక గంట అయ్యాక తలస్నానం చేయాలి. లేదంటే కరివేపాకు నీటిని తాగవచ్చు. కరివేపాకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ఉదయం 5 లేదా 6 కరివేపాకులు తీసుకుని శుభ్రంగా కడిగి నోట్లో వేసి నమిలి మింగవచ్చు. కరివేపాకుని ఏ రూపంలో తీసుకున్నా తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి చాలా బాగా సహాయపడుతుంది. హెయిర్ పోలికల్స్లో మెలనిన్ ఉత్పత్తిని పునరుద్ధరణ చేసి తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేవారికి కరివేపాకు ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. కరివేపాకులో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలంగా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. తెల్ల జుట్టు సమస్యకు జుట్టు రాలే సమస్య ఇలా రెండింటికి చెక్ పెడుతుంది. కాబట్టి కరివేపాకును వాడి తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెడితే సరిపోతుంది. ఇక ఆ తర్వాత గోధుమ గడ్డి. ఈ మధ్యకాలంలో గోధుమ గడ్డిని కూడా మనలో చాలామంది తీసుకుంటూ ఉన్నారు. గోధుమలను మొలకలు చేసి గోధుమ గడ్డిని తయారు చేసుకుని జ్యూస్గా తయారు చేసుకోవచ్చు. లేదంటే గోధుమ గడ్డి పౌడర్ మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ గోధుమ గడ్డి పౌడర్ వేసి బాగా కలిపి కాస్త నిమ్మరసం కలుపుకొని ప్రతిరోజు తాగుతూ ఉంటే తెల్ల జుట్టు నల్లగా మారటమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. గోధుమ గడ్డి వెంట్రుకల కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు బలంగా ఆరోగ్యంగా పెరగడంతో సహాయపడటమే కాకుండా శరీరంలో టాక్సిన్ తొలగిస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మన ఆరోగ్యపరంగా చూసుకున్న గోధుమ గడ్డిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. కాబట్టి ప్రతిరోజు గోధుమ గడ్డిని తీసుకుంటే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా తెల్ల జుట్టు నల్లగా మారటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత నల్ల నువ్వులు. నల్ల నువ్వుల్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. నల్ల నువ్వులు భారతీయులకు ఒక వరం వంటివి. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. జుట్టును ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షించడంలో నువ్వులు చాలా బాగా సహాయపడతాయి. శరీరానికి అవసరమైన ఐరన్ అందిస్తాయి. తలలో రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలకు, జుట్టు నల్లగా మారటానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులను తీసుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారటమే కాకుండా తెల్ల జుట్టు వచ్చే అవకాశాలను కూడా తగ్గిస్తుంది. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో ఏ రూపంలో తీసుకున్నా పర్వాలేదు. వీటిని నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే నేరుగా తినవచ్చు, లేదంటే కాస్త బెల్లంలో కలిపి తీసుకోవచ్చు. నువ్వులను ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పిన కలంజీ సీడ్స్, ఉసిరి, కరివేపాకు, గోధుమ గడ్డి, నల్ల నువ్వులు, సీడ్స్, ఆకుకూరలు ఆహారంలో భాగంగా చేసుకుని తెల్ల జుట్టుకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.